Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. మా యూట్యూబ్ ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ వస్తున్నప్పుడు లైక్ చేయండి. మరియు ఈ వీడియోస్ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి కానీ మరియు వారి పేరెంట్స్ కానీ షేర్ చేయాలని కోరుతూ, కేఆర్ పర్సనల్ mentorship గ్రూప్లో కూడా ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అవ్వచ్చు. ఈ గ్రూప్స్లో జాయిన్ అయిన వారికి ఈ సంవత్సరం ఇంజనీరింగ్ సంబంధించిన అన్ని కౌన్సిలింగ్లు పూర్తయ్యేంత వరకు మీ పిల్లలకి పర్సనల్గా గైడెన్స్ ఇవ్వబడుతుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకుంటారని కోరుతూ, ఈరోజు అప్డేట్ ఏంటంటే మనకు JEE మెయిన్స్ సెషన్ వన్కి సంబంధించి city intimation, centre city intimation information అనేది షెడ్యూల్ ప్రకారం ఫస్ట్ వీక్లో రావాలి. మరి దాదాపు ఈ నెల ఎనిమిదిలోగా, అంటే ఈ రోజు నుంచి ఎప్పుడైనా మీకు ఎయిత్లోగా యొక్క సెంటర్ సిటీ ఇంటిమేషన్ అనేది వచ్చే అవకాశం ఉన్నట్టు మనకు సమాచారం ఉంది. మరి ఈ సెంటర్ సిటీ ఇంటిమేషన్లో ఏమేమి వివరాలు ఉంటాయనే విషయాన్ని కూడా కొంతమంది అడుగుతూ ఉన్నారు. ఈ సెంటర్ సిటీ ఇంటిమేషన్ మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే మీరు జేఈ సంబంధించిన అప్లికేషన్ నెంబర్ మరియు పాస్వర్డ్ ఆ వెబ్సైట్లోకి ఎంటర్ చేసిన తర్వాత మీకు డైరెక్ట్ కొన్ని ఇన్ఫర్మేషన్స్ వస్తాయి. దాంట్లో ప్రధానంగా క్యాండిడేట్ నేమ్ కానీ, ఫాదర్ నేమ్ కానీ, మదర్ నేమ్ కానీ, రాయబోయే ఎగ్జామ్ బీటెక్ రాస్తున్నాడా, బీఆర్కి రాస్తున్నాడా, దానికి సంబంధించిన వివరాలు కూడా తెలుస్తాయి. మరి అవే కాకుండా మీడియం, ఏ మీడియంలో రాస్తూ ఉన్నాడు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా మీకు యొక్క ఇంటిమేషన్ ఇన్ఫర్మేషన్ దాంట్లో ఉంటుంది. ఇవే కాకుండా ప్రధానంగా మనకు మీరు ఏవైతే పరీక్ష సెంటర్లు అప్పుడు నాలుగు సెంటర్స్ ప్రయారిటీ ఆర్డర్లో మీరు సెలెక్ట్ చేసుకుని అప్లై చేసుకున్నారు ఉన్నారో, మరి దాంట్లో నుంచి మీ యొక్క అంటే అక్కడ ప్రయారిటీ ప్రకారం మీకు ఏ సిటీ అలాట్ అయిందనే విషయం మీకు తెలియజేయబడుతుంది. ఇవే కాకుండా మనకు ఆల్రెడీ ఇంతకుముందే JEE మెయిన్ సెషన్ వన్కి సంబంధించిన పరీక్ష తేదీలు కూడా ఎన్టీఏ వాళ్ళు మనకు రిలీజ్ చేయడం జరిగింది. ఆ డేట్స్లో ఏ డేట్లో మనకు ఎగ్జామ్ ఉందనే విషయం కూడా మీకు ఈ యొక్క సెంటర్ సిటీ ఇంటిమేషన్ ద్వారా తెలిసే అవకాశం ఉంది. మరి ఈ సెంటర్ సిటీ ఇంటిమేషన్లో కూడా మీ కేటగిరీ కానీ, మీ పేరు కానీ, మీ ఫాదర్ నేమ్ కానీ, మదర్ నేమ్ కానీ ఇట్లాంటి ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరు ఎన్టీఏ వాళ్ళకు వెంటనే వెబ్సైట్ ద్వారా వారి దృష్టికి తీసుకెళ్తే ఏమైనా కరెక్షన్స్ ఉంటే వారు కరెక్షన్ చేసే ప్రయత్నం చేస్తారు. తర్వాత అడ్మిట్ కార్డులో సరైన ఇన్ఫర్మేషన్ వస్తుంది. కాబట్టి సెంటర్ సిటీ ఇంటిమేషన్ అనేది మనకు ఈ నాలుగైదు రోజుల్లో ఈ క్షణం నుంచి ఎప్పుడైనా వెలువడే అవకాశం ఉందని తెలియజేస్తూ, ఇది జేఈకి సంబంధించిన సెంటర్ సిటీ ఇంటిమేషన్ వివరాలు. Thank you.